సాధారణంగా పెన్ అంటే కొన్ని రోజులకి ఇంక్ అయిపోతుంది. కానీ ఈ ఇన్ఫీనియం పెన్లో ఎనభై సంవత్సరాల పాటు ఇంక్ అవసరం లేని పెన్ను ఒకటి ఉందని మీకు తెలుసా? అదే ఇంక్ లేకుండా పెన్ ఎలా రాస్తుందని అనుకుంటున్నారా? ఇంక్ లేకపోవడం కాదండి, ఇంకు ఎనభై సంవత్సరాల పాటు అవ్వకుండా ఉంటుంది. అదే ఈ పెన్ స్పెషాలిటీ. మరి దాని వివరాల గురించి తెలుసుకుందాం ఈరోజు.
నమస్తే సార్, ఈ పెన్ ఒక స్పెషల్ ఉంది. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ప్లేటింగ్తో తయారవుతుంది. ఇది పదమూడు వేల నూట యాభై రూపాయలు ఇప్పుడు పాత ఎంఆర్పి ఉంది. మనం ఇప్పటికి ఆరు పెన్నుల్లో ఐదు పెన్నులు సేల్ చేసాం. దీనికి ఉన్న స్పెషల్ ఏంటంటే ఇది ఎనభై సంవత్సరాల వారంటీ, ఇంక్ ఉండదు, రీఫిల్ ఉండదు. దీంట్లో కార్బనిక్ గ్యాస్ అని ఒక గ్యాస్ తీశారు. ఇది ఫ్రెషర్ ప్రైస్ కంపెనీ అనేసి ఇది ఒక కంపెనీ సంస్థ నుండి తయారవుతుంది. ఇది నెట్లో డౌన్లోడ్ చేసినా మీకు ఈజీగా దొరుకుతుంది. దీంట్లో copper coated, silver coated, bronze coated, platinum coated and gold coated. ఇవి ఐదు షేడ్స్, నాలుగు షేడ్స్ ఇచ్చారు. కానీ మనం ఒక్క గోల్డ్ కలర్ ఇచ్చాం, గోల్డ్ కలర్ ఏమో. ఇది ఎనభై సంవత్సరాల వరకు ఇంక్ ఉండదు, రీఫిల్ ఉండదు, కార్బనిక్ గ్యాస్ తోనే తయారవుతుంది. ఈ ఎనభై సంవత్సరాలు మీరు అనొచ్చు, ఈ ఎనభై సంవత్సరాల్లో మనకి ఎప్పుడు రీప్లేస్మెంట్ అంటే మనం ఇచ్చే జిఎస్టి బిల్లు మీరు భారీ కంటే మీరు వెబ్సైట్లో ఉంచుకుంటే కంపెనీకి ఎనభై సంవత్సరాల లోపల ఆగిపోతే కంపెనీకి మెయిల్ పెట్టిస్తే వెంటనే స్పాట్లో మనకి పదిహేడు రోజుల్లో మనకి మన ఇంటికే కొరియర్ ద్వారా ఇంకో పెన్ వస్తుంది. దీనికి ఉన్న స్పెషల్ అది. ఇది ఫ్రెష్ ప్రైస్ అనేసి వరల్డ్లో టాప్ మోస్ట్ కంపెనీలో ఇది ఒక కంపెనీ.
శ్రీకాకుళం జిల్లా సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర ఉండే పెన్ హాస్పిటల్లో పదమూడు వేల రూపాయలు విలువ చేసే పెన్ ఇక్కడ ఒకటి ఉంది. ఇందులో విశేషం ఏమిటని అనుకుంటున్నారా? ఈ పెన్ను ఎంతసేపు రాసినా ఇంక్ అవదండి అని కంపెనీ వారు ఇంకుకు ఎన ఇంక్ అవ్వకుండా ఉంటుందని ఎనభై సంవత్సరాల పాటు వారంటీ ఇచ్చారు. అదే ఈ పెన్ యొక్క స్పెషాలిటీ. శ్రీకాకుళంలో ఉన్న ఈ పెన్ హాస్పిటల్ షాప్లో ఎటువంటి పెన్ అయినా రిపేర్ చేయబడును. కత్తి కంటే కలం గొప్పదని అంటారు కదా, అలాంటి గొప్ప పెన్నులను సరికొత్తగా తీర్చిదిద్దుతుంది. పెన్నులు మరియు దాని చుట్టూ ఉన్న అనుభవాలు అందరికీ పంచిపెడుతుంది ఈ పెన్ హాస్పిటల్. కానీ ఇక్కడ పెన్ సర్వీస్ ఉచితంగా చేస్తారు. స్పేర్ పార్ట్స్కి మాత్రమే డబ్బులు తీసుకుంటారు. గొప్ప గొప్ప వారు పెన్నులు బహుమతిగా ఇచ్చి అలాంటి బహుమతులను పదిలంగా కాపాడుకోవడానికి పెన్నులు రిపేర్ చేసుకోవడం కోసం ఎక్కడెక్కడి నుంచో ఈ పెన్ హాస్పిటల్కి వస్తూ ఉంటారు.